ఏ అమ్మాయి ముఖంలో రాసుండదు నేను మంచిదానినని. ఒక అమ్మాయి అందంగా కనబడితే అమాయకురాలు అనుకుంటాం. అందం వేరు, అమాయకత్వం వేరు. మంచిగా కనిపించే చెడ్డమ్మాయిలు చాలామంది ఉంటారు, చెడ్డగా కనిపించే మంచి అమ్మాయిలు కూడా చాలామంది ఉంటారు. ఏ అమ్మాయి ఎలాంటిదని కనిపెట్టలేం, కానీ కొన్ని Symptoms ద్వారా అమ్మాయిని కనిపెట్టే అవకాశం ఉంది. ఇది చెప్పేది నేను కాదు, రీసెర్చ్లు చెప్తున్నాయి. ఒకటి, మోసం చేసే అమ్మాయి ముందు తానే ప్రపోజ్ చేస్తుందంట. సో అమ్మాయి ఫస్ట్ ప్రపోజ్ చేస్తే అమ్మాయి గురించి జాగ్రత్తగా ఉండాలి. రెండు, మోసం చేసే అమ్మాయి చిన్న చిన్న విషయాలకే అలుగుతుందంట. ప్రతిదానికి నీ మీదొట్టు, నా మీదొట్టు, అమ్మ మీదొట్టు, తాత మీదొట్టు అంటూ ఒట్లను గుళ్ళో బొట్లు పెట్టినట్టు పెడుతుందంట. సో ప్రతిదానికి ఒట్టు పెట్టే అమ్మాయి గురించి కొంచెం ఆలోచించాల్సిందే. మూడు, మోసం చేసే అమ్మాయి అబ్బాయిలతో ఫోటోలు దిగడానికి ఇష్టపడదంట. ఒకవేళ ఫోటోలు దిగినా కానీ అయిష్టంగా దిగుతుందంట. మన లవ్ను ఎంత సీక్రెట్గా పెడితే అంత స్ట్రాంగ్ అవుతుందని సొల్లు కబుర్లు చెప్తుందంట. ఎందుకు సీక్రెట్గా పెడుతుందో దానికి అమ్మాయికి వేరే కారణాలుంటాయిలేండి. నాలుగు, మోసం చేసే అమ్మాయి నువ్వు లేక నేను లేను, నీవే నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా అంటూ ఇట్లాంటి డూప్లికేట్ డైలాగులు ఊరికూరికే కొడుతుందంట. ఐదు, మోసం చేసే అమ్మాయి అబ్బాయి వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ కానీ ఇంకా వేరే ప్రాబ్లమ్స్ కానీ చెబుతుంటే వినడానికి ఇష్టపడదంట. అక్కడి నుండి ఎస్కేప్ కావడానికి ట్రై చేస్తుందంట. సినిమాలకు, రెస్టారెంట్లకు, పార్కులకు ఇచ్చినంత టైం ప్రాబ్లం గురించి మాట్లాడేటప్పుడు ఇవ్వదంట. జాగ్రత్త మరి. అందరు అమ్మాయిలు ఇలా ఉంటారని కాదు, చాలామంది అమ్మాయిలు ఇలా ఉంటున్నారు.